చేసేటప్పుడు మర్చిపోయిన డ్రెస్ చేసేటప్పుడు కూడా పెట్టేస్తాం.
మన పుత్తూరు, నగిరి, పలమనేరులో కూడా ఉంది మా పొలం, పుంగనూరు అంటే పొలాలు అప్పుడు మా
లేక పవన్ సిద్ధమవుతుంది అని చెప్పేసి
మీరేనా శ్రీరాముడు?
అవునవును, కోడి కిషోర్ నేనే, కోడి కిషోర్ అది వస్తాడు న్యూస్లో.
కోడి కోడి కిషోర్. ఆ, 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 కోడి కిషోర్ మీరే. ఆహా.
తీసారా?
అంటే మీ డ్రామా కంపెనీ పేరునా? అవునా? మీ డ్రామా కంపెనీ పేరు?
రామ నటరాజ కళాక్షేత్రం,
నటరాజ కళాక్షేత్రమా? ఏ ఊరన్నా?
చిత్తూరు.
ఆ? ఏ
నటరాజ కళాక్షేత్రము, కేకే ఫిలిమ్స్. ఈ మధ్యలో రీసెంట్గా శిఖండి అని ఒక సినిమా చేశాము.
శిఖండి సినిమా.
శిఖండి ఆ సినిమా డైరెక్టర్ నేను.
అవునా సార్? ఓ.
శిఖండి లేటెస్ట్గా వచ్చింది చూడు, జనవరి ఇరవై నాలుగు రిలీజ్ అయింది.
ఆ,
ఇప్పుడు యూట్యూబ్లో కూడా ఉంది.
ఆహా. ఓకే ఓకే.
మొత్తం సినిమా బ్యాచ్ వీళ్ళంతా. మేము స్టేజ్ షో చేస్తాము, సినిమాలో యాక్ట్ చేస్తారు.
వీళ్ళందరూనా? ఆ, ఆహా. Okay okay.
నాకు రామాయణం,
సంపూర్ణ రామాయణమా?
సంపూర్ణ Ramayanam, dance drama, dance drama, డ్యాన్సులు ఉంటాయి, డ్రామా కూడా కంటిన్యూ అవుతుంది సినిమా లాగా.
ఉమ్, ఉహు. అంటే వీళ్ళంతా సినిమా వాళ్ళే.
కాస్ట్యూమ్స్
లేదు లేదు లేదు, నేను
సాయంత్రము మన ప్రోగ్రాంకి రావాలి జనాల కోసం. ఇప్పుడు ఏడ వస్తున్నారు చెప్పండి?
రెడీ అవుతున్నారు అనేసి.
రెడీ అవుతున్నారు, సిద్ధమవుతుంది, రాండి మీరు.
అంతే.
ఊరికే లైట్గా
టౌన్ అందరూ రాండి.
మీరు సార్, మీరేం పాత్ర?
ఏం పద అనిపిస్తాను చెప్ప,
రావణాసురా?
అది అట్ట అనిపిస్తుంది. కానీ నేను విశ్వామిత్రుడు
విశ్వామిత్రుడా మీరు? రావణాసురుడు ఎవరు?
అన్నాడు. రావణాసురుడు బాగా పొడుగ్గా ఉంటాడు, ఏడు అడుగులు.
ఎక్కడున్నారు?
కానీ వేస్తాడు.
ఆ?
స్టేజ్ దగ్గర ఉన్నారా?
అదేదో ఆర్టికల్స్ కావాలని పోయినాను.
స్వామి లక్ష్మణుడా మీరు?
లక్ష్మణుడు. నిన్నంత వచ్చింది వర్షము.
వాళ్ళు
ఇప్పుడు పర్వాలే. వాలి సుగ్రీవుడు.
వాలివి వాలి సుగ్రీవులు. మీరు స్వామి?
జనకుడు,
జనక మహారాజు.
జనక మహారాజు.
జనక మహారాజు గారు.
జనక మహారాజు. పరశురాముడు.
మీరు పరశురామురా? అదే అందుకే అందుకేనా
ఏ ఛానల్ న్యూస్ అన్నా?
అయిపోయి చేయని ఏమైంది దొంగ. ఆమె సుమిత్ర, నేను కౌసల్య, కైకేయి, మందర.
కైకేయి గారు. ఈమె మందిర గారు. ఓకే ఓకే. అంటే మీరంతా సినిమాలో ఉన్నారా? సినిమాలో నటించారు. ఓకే
అన్నా
సార్. మీరేది క్యారెక్టర్? నారద్ మహారాజా? రానా మాట మంచి డైలాగ్ చెప్పనా?
డైలాగ్
మంచి డైలాగ్ చెప్పన్నా.
మంచి డైలాగా రామాయణంలో డైలాగ్.
లో
పలమనేరు పట్టణ పుర ప్రజలందరికీ విజ్ఞప్తి.
భారత్ నా నా ఇది సాయంత్రం
ఏం అంగదుడు
అన్నా మ్యాటర్ చెప్పాను.
నేడ పోవాలి. పలమనేరు పట్టణ పుర ప్రజలకందరికీ ఆహ్వానం. ఈరోజు మన గంగమ్మ గుడి ఆడిటోరియంలో సంపూర్ణ రామాయణం సంపూర్ణ రామాయణం అత్యంత వైభవంగా సాయంత్రం ఏడు గంటలకు సాయంత్రం ఏడు గంటలకు ఈరోజు సాయంత్రం అత్యద్భుతంగా సుమారు ముప్పై మంది కళాకారుల చేత ఈ కార్యక్రమం
ఈరోజు సార్
చిత్తూరు చిత్తూరు
నిర్వహించబడుతుంది. కని ఎరగని విని ఎరగని విధంగా ఈరోజు ఈ కార్యక్రమం ఉంటుంది కాబట్టి ప్రేక్షక మహాశయులందరికీ ఇదే మా ఆహ్వానం.
చిత్తూరు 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 సినీ కళాకారులు
సినీ కళాకారుల యొక్క కూటమితో
మీరు నోరు
చిత్తూరు
ఈరోజు కోడి కిషోర్ యొక్క ఆధ్వర్యంలో ఇటువంటి ప్రోగ్రాం చేస్తున్నారు.
కోడి కృష్ణ కోడి కృష్ణ గారు కోడి కృష్ణ.
వీరు ఇటీవల శిఖండి సినిమా కూడా దర్శకత్వం వహించి పలమనేరు పట్టణంలో ఎన్నో ప్రదర్శనలు ఇచ్చినటువంటి కోడి కిషోర్ నటరాజ కళాక్షేత్రం వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించే ఈ యొక్క ప్రోగ్రాంకి ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమం గంగమ్మ గుడి చైర్మన్ మరియు పాలక వర్గం యొక్క వారి యొక్క సహకారంతో అత్యంత అద్భుతంగా నిర్వహించబడుతుంది.
వాయిస్ మాత్రం నేను డైలాగ్ చెప్తున్నా. వాయిస్ మాత్రం నేను డైలాగ్ చెప్తున్నా.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో వచ్చి జయప్రదం చేయాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
బ్రదర్, సకల మహోపేత మాణిక్య తేజో విరాజితమై వజ్ర వైడూర్య మరకత మాణిక్య మహోజ్వల కేలి విలాస రంభ మేనక అప్సరస నితాంత కీరా విహార్యకు దేవేంద్రుని సైతము ఆ జన్మ విరోధినై దశ కంటుని ఇట్టి అవహేళన ఎలకో నిమిష కల స్తంభీభూతము నచ్చిన అకాల విస్మయము. ఎవరి అప్రస్తుత అసంగత పరిహాస కార్యాచరణ కర్తలు ఓరోరి గర్వోన్మత్త చిత్ర విభ్రమ దురాశ వేసులారా, మీరు ఆహుతులు, నేను అనాహుతుడనా? సమస్త పృథ్వీపతులకి బహిరంగ ఆహ్వానమే. ఇందెవరు ప్రత్యేక ప్రశంస అర్హులు? నా వలె మీరు, మీ వలె నేను. పిలుపులందుకు వచ్చి కార్యక్రమాలు కొన్ని, రావాల్సి వచ్చిన రాజకీయములు మరికొన్ని. అవసర అవసరములు గౌరవ మర్యాదలు నాకా మీరు బోధించున్నది. నా ముందే మీ గుసగుసలా.
బాయ్.